ఇది ఓలా ఊబర్ లో ఆటో నడిపినాను, క్యాబ్ నడిపినాను, 10 లక్షలు లాస్ అయింది సార్ మాకు. ఆ మల్లిగానికి సిగ్గు శరం ఉందా? వాడు ఒక్క రోజు ఆటో నడిపి వాని ఫ్యామిలీని పోషించమను, తర్వాత ఎగతాళి చేయమను. నా బండి వెహికల్ నెంబర్ కూడా ఇస్తా, ఆన్లైన్ లో చూపిస్తుంది. నేను రాంగ్ చెప్తున్నా బయట.
ఆటో డ్రైవర్లే డ్రైవర్లా, వేరే వాళ్ళు డ్రైవర్లు కాదా? వాళ్ళు ఎందుకు చచ్చిపోతలేదని అడుగుతున్నా ఆయన.
నేను నా క్యాబ్ నెంబర్ చెప్తా. బ్యాంక్ లోను 2015లో ఓలా ఊబర్ సిండికేట్ బ్యాంక్ నుంచి తీసుకుంటే ఈఎంఐలు కట్టలేక ఆడ నాకు సివిల్ పడిపోయింది. 3 లక్షలు బ్యాంక్ కట్టాలి, వాడిని కట్టమని. బ్యాంక్ అబద్ధం చెప్పదు కదా.
అవును.
బ్యాంక్ అబద్ధం, నేను అబద్ధం చెప్పినా బ్యాంక్ లో లోన్ ఉంది, కార్ నడుస్తలేదు. ఓలా ఊబర్ వల్ల నేను 8 లక్షలు పెట్టి వెరిటో కారు కొని అరెకరం భూమి పెట్టి కొని అమ్మేసి, అరెకరం భూమి అమ్మేసి ఇక్కడ మన కారు కొంటే 2,50,000 డౌన్ పేమెంట్ పెట్టినా, 6 లక్షలు బ్యాంక్ లోన్ తీసుకున్నా. అయితే 3 లక్షలు ఇంకా నెత్తిలో పడ్డది. ఆ కారు ఇంటికాడ పడేసి నా బ్యాంక్ వాళ్ళు రోజు తిడుతుండ్రు. ఎక్కడ వానికి ఒక్క రోజు వానికి ఫ్యామిలీని పోషించి తర్వాత ఎగతాళి చేయమనండి, చెప్పు తీసుకొని కొడతాం మేము ఆటో డ్రైవర్లు. ఇది నేను రియల్ డ్రైవర్ని, డూప్లికేట్ కాదు. జైలు పోతే ఫ్రీ తిండి దొరుకుతుంది. ఈ నరకం వద్దు మాకు ఆటో డ్రైవర్లు. నేను మీకు ఇది కూడా పెట్టిన, నాదే సికిందర్ నాయక్ అని వస్తుంది. నేను వేసింది సార్. నేను నల్గొండ జిల్లాలో 1996లో హైదరాబాద్కు వచ్చి 16 సంవత్సరాల అబ్బాయి నుంచి ఆటోనే నడుపుతున్నా. ఇప్పటిదాకా నేను ఒక సొంత చిన్న ఇల్లు కట్టుకోలేకపోయినా హైదరాబాద్ లో. వానికి ఆటో వాళ్ళ గురించి ఏం తెలుసు? వాడు ఒక్కరోజు నడిపి వాని ఫ్యామిలీని పోషించమను, భార్య పిల్లలని. తర్వాత ఆటో వాళ్ళకి చెప్పాలి. వాడు ఆర్టీసీ బస్సు ఫ్రీ పెట్టి అది పెట్టి ఇది పెట్టి అక్కడ లేదు ఇక్కడ లేదు. రేపు ఆర్టీసీకి ఒక నెల నడుపుతారు, 2 నెలలు నడుపుతారు. ఆర్టీసీ వాళ్ళు తిరగబడతారు. నెల నెల పేమెంట్ నాకు కట్టకపోతే ఆర్టీసీ బంద్ పాస్ చేస్తానని లోపల వాడు డిపోలో నిలబడతాడు. ఎక్కడి నుంచి తెస్తాడు పైసలు?
మన మీదకి వెళ్ళి వసూలు చేస్తాడు.
మనం మీద మనకి మీద నుంచే వసూలు చేస్తాడనా? ఇప్పుడు నేను సపోజ్ ఆర్టీసీ డ్రైవర్ని అనుకో, వాస్తవానికి నా నెల నెల జీతం ఇస్తేందుకు మా డిపో మేనేజర్ అయితే ఇవ్వాలి కదా.
ఇయ్యాలి.
ఆ విధంగా కూడా మాట్లాడాలి. మరి ఈడు ఆర్టీసీకి చెల్లించాలి ప్రతి నెల. నాకు 2 ఎకరాల 10 గుంటల భూమి ఉంది, ఇప్పటిదాకా రైతు బంధు పడలే. నా స్టేట్మెంట్ తీసుకొచ్చి వాని ముఖాన కొడతా మీడియం ముంగల.
రైతు బంధు పడ్డాయి అంటుండు కదా మరి.
అరే నా బ్యాంక్ అకౌంటే తీసుకొస్తా, ఎస్బీఐది. ఎంత ఆ బ్యాంక్ వాడు తిన్నాడా మరి వీడు తిన్నాడా? అది కూడా ఉండాలి కదా. నా బ్యాంక్ వాడు తిన్నాడా మరి వీళ్ళు తిన్నారా? 2 ఎకరాల 10 గుంటలకు పైసలు పడ్డాయి నాకు. ఆ బ్యాంక్ లో పోతే పోయిన కేసీఆర్ 1,00,000 రూపాయలు మాఫీ చేసాం. మళ్ళీ ఆ బ్యాంక్ లో పోయి లోన్ తీసుకోవాలంటే లోన్ ఇస్తలేరు బ్యాంక్ వాళ్ళు. వీడు 2 లక్షలు లేకపోతే ఎవడు ఎవరికి మాఫీ చేస్తాడు? వీడు ఇంతందుకు మాఫీ అని పేరు పెడుతుండు వీడు.
ఇప్పుడు డిసెంబర్ 9 తారీఖు అధికారంలోకి వచ్చినాక రుణమాఫీ చేస్తా అన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఎందుకు చేయట్లేదు అని అడిగితే మీ ప్రత్యేకంగా మళ్ళా బొంద పెడతాం ఇవన్నీ కూడా మాటలు వస్తున్నాయి వాళ్ళ మీద నుంచి.
వానికి బొంద పెడతాము ఖాళీ, వానికి ఇదే బూతులు వానికి తిడతాం. రికార్డ్ చేసి మీడియాలో పెట్టండి, ఆటో చేయకపోతే ఇట్లా చెప్తుండేది. నా నెంబరు, నేను మెగావతారి, మాది జీగూడెం గాంధీరామ్ తండా. అడ్రస్ కూడా చెప్తున్నా. నేను హైదరాబాద్ లో సింగరేణి కాలనీలో ఉంటున్నాను, గుడిసెలల్లా.
అన్న ఇంతకు ముందు ఎట్లా నడుస్తున్నా ఈ మహిళా బస్సు పథకం లేకముందు ఆటో?
ఆటో అప్పుడు మాకేం లేదన్నా, 1500 1400 చేసేది, 300 400 గ్యాస్ ఆయిల్ పోతే, ఒక 300 ఆటో కిరాయి పోతే 500-600 సంపాదించపోయేటోళ్ళము. ఇవాళ రేపు మా భార్యలే మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే మా పరిస్థితి విషం దాగి వచ్చే పరిస్థితి. అక్కడ బంధువులలో ఇజ్జత్ పోతుంది. అప్పులు తెచ్చుకున్న కాడ అప్పులోళ్ళు ఇంటికాడ వచ్చి కూకుంటారు. అరే 10 రూపాయలు సంపాదించి పిల్లం పిల్లలను సాదుకోవాలన్నా ఈ ముండ కొడుకులు ఇట్లా నాకు చిత్రహింసలు పెడుతురు. నేను ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, పార్టీ కాదు మాకు.
అంటే ఇప్పుడు
మా రెక్కల మీద మేము బతుకోళ్ళం, మా నోరు కొట్టిరు.
మీకు నెలకు సంవత్సరానికి 12,000 ఏమో ఇస్తా అంటుండు కదా కాంగ్రెస్ పార్టీలు.
మాకెందుకండి, మాకు 12 ఇగో నువ్వు ఉచిత బస్సు ఫ్రీ ఇయ్యకు, ఏది ఇయ్యకండి. నువ్వు ఒక బీద వాళ్ళకు, నేను ఒక బీదవాడిని, నా కొడుకు చదువుకోవాలంటే మంచి స్కూల్ కావాలి, నాకేదైనా జబ్బు వస్తే హాస్పిటల్ మంచిగా కావాలి. అది సౌకర్యం చేస్తే మనకు తెలంగాణ అనేది డెవలప్ అవుతుంది. ఉచిత బస్సు వద్దు, రైతు బంధు కూడా వద్దండి. వానికి రైతుకు పెట్టుబడి సాయంగా నువ్వు కరెక్ట్ లోన్ ఇవ్వాలి. మరి ఈ మళ్ళా మన ఏమంటారు రైతులకు కావాల్సింది ఎరువులు కానీ అవన్నీ కొంచెం తక్కువ రేట్లకి సబ్సిడీగా.
మాఫీలు చేయాలి.
నీకు యూరియా నువ్వు 300 చేస్తావు, 350 చేస్తావు, మాకు 150 200 దొరికే యూరియా నువ్వు 300 చేస్తున్నావు. నువ్వు అక్కడ ఉచిత ఇస్తానంటావు, ఇక్కడ డబల్ రేటు తెంగుతున్నావు. అది మా మీదనే కదా.
అవును.
ఓ ఇప్పుడు అంతరాష్ట్రంగా నేను క్యాబ్ 2015 నుంచి 18 లాక్డౌన్ దాకా నడిస్తే అన్ని ఎయిర్పోర్ట్ లో అమెరికా వాళ్ళు, జపాన్ వాళ్ళు అందరూ కస్టమర్లు క్యాబ్ లో కూకునేది.
ఏ ప్రపంచంలో, ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో ఎట్లా ఉంది? కొన్ని దేశాలల్లా ఏ ఉచిత పథకాలు ఉండవు, ట్యాక్సులు ఉండవు, ప్రజలకు తక్కువ రేట్లో చీప్ లో దొరుకుతాయి తినే ఆహారాలు.
అవును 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 అవును
చదువు ఫ్రీ ఉండాలి పిల్లలకు, మెయిన్ ఇంపార్టెంట్.
అవును అవును
ప్రైవేట్లలో వేలు వేలు దోచుకొని గవర్నమెంట్ స్కూళ్ళల్లో మా పిల్లలే పోతలేరు. పోరాయి అంటే పురుగులు అన్నం పెడుతురు అంటారు.
అవును.
ఇప్పుడు కాంగ్రెస్ అంటే టిఆర్ఎస్ అంటే ఏ పార్టీ ముఖ్యం కాదు, ప్రజల సేవే కర్తవ్యం అనే రాజకీయ నాయకులు ఉండాలి. కానీ దొంగలు వీళ్ళు, కేసీఆర్ కంటే ఎక్కువ దొంగలు, ఎక్కువ వాడేం పెద్ద దొంగ, వీడానికంటే అందరికంటే ఎక్కువ దొంగ కేసీఆర్. ఏం సంసారం కాడు. ఉచితం పెట్టి మన ప్రభుత్వాలకు లాసు, అభివృద్ధి చెందదు. ఉచితం అనేది అన్ని తీసేయాలి సార్. నడుము ఇరగొట్టి ఆడదానికి 2500 ఇస్తానంటున్నావు నెలకు, వయసు పిల్లలకు అవసరమా? 2500 అంటే నువ్వు ఇప్పుడు మనకు 4 కోట్ల జనాభాలలో ఒక 2 కోట్ల మంది జనాలు లేడీస్ అనుకో, సరే ఇస్తా అందరికీ. మరి ఇక్కడికి ఇచ్చినావు అనుకో, మళ్ళీ నీకు గవర్నమెంట్ లో లాస్ అయితే అది ఎక్కడ కరెంటు బిల్లు పెంచుతావు, కూరగాయలు పెంచుతావు, పప్పు పెంచుతావు, ఉప్పు పెంచుతావు, మగోడేమో నడుమిరుకోవాలన్నా, కిడ్నీలు అమ్ముకోవాలన్నా. ఆడదానికి ఫ్రీ ఇవ్వదు, మగవాళ్ళకు ఫ్రీ ఇవ్వదు. ఏ ఉచిత పథకాలు తీసేసి గవర్నమెంట్ ట్యాక్స్ పడకుండా. నేను ఓలా ఊబర్ యాప్ పంపిస్తానా, నేను 100 రూపాయలు గిరాకీ తీసుకోకపోతే 20 రూపాయలు కమిషన్ వాడేది 80 రూపాయలు వస్తున్నాయి నాకు. 1000 రూపాయలు పంపిస్తే 200 వాడే తింటుండు ఓలా ఊబర్.
అవును. అంటే
నేను 2000 చంపేస్తే 4000, 400 వాడే తింటే 1600, 1600 నేను ఎంత కష్టపడాలి? 24 గంటలు కష్టపడితే 2000 కావు.
మీకు గిగ్ work.
ఆ ఎదవో ఒక్క రోజు నా ఆటో ఇస్తా, క్యాబ్ కావాలంటే నా క్యాబ్ ఇస్తా. దాని తర్వాత ఒక్క రోజు మొత్తం 24 గంటలు ఆటో నా క్యాబ్ నడపడా వాడు ఒక్క రోజు నడిపి ఆటో వాని కష్టం ఇది నిజమా అబద్ధమని చెప్పు అని ఆ ముండ కొడుకు.
రైట్ రైట్, thank you అన్న.
ఎవరికి? మల్లిగానికి, మల్లిగా అంటున్నా.
రైట్ రైట్, thank you అన్న. చూశారు కదా ప్రజలారా, కొంతమంది ప్రజలు ఆగ్రహవేశాలు చూపిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే వాళ్ళకి ఏం తెలుసు అని. మా తెలంగాణ రాష్ట్రంలో మేం పడుతున్నటువంటి బాధలు, మా ఇండ్లలో పిల్లలు వదిలేసిపోతూ ఉన్నారు, ఖర్చులు లేక, పైసలు పెట్టలేక, పిల్లలను చదివించలేక, గవర్నమెంట్ స్కూళ్ళకో అమ్మ చదువుకో అమ్మ అంటే వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు అంటే, నాయనా నేను పోను, ఎందుకు పోవాలి, పురుగులు అన్నం పెడుతురు అని చెప్పి ఇక్కడ ఏ పార్టీకి సమర్థించుకుంటూ ఆయన అన్న మాట్లాడతారు. బాధను బయటికి చెప్తున్నటువంటి పరిస్థితి ఈడ చూస్తున్నారు కదా ప్రజలారా. ఉచితాలు ఎందుకు, నిజానికి ఉచితాలు ఎందుకని కరెక్ట్గా మాట్లాడినటువంటి వ్యక్తి ఈ అన్న. ఏమి ఉచితాల వల్ల ఏం లాభం? గవర్నమెంట్ స్కూళ్ళల్లో మంచి ఫెసిలిటీ పెట్టండి. ఎస్, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఫెసిలిటీ పెట్టండి, ఈ ఉచితాలు తీసేయండి, 2500 తీసేయండి. ఇన్ని రోజులు 1000 రూపాయలకు కొనుక్కున్న గ్యాస్ 500కు కొనుక్కుంటే మేము లాభపడతామా? పిల్లలకు గవర్నమెంట్ స్కూల్కి పోమంటే తిండి బాగుంటలేదని పోతలేరు, మేము ప్రైవేట్ స్కూల్లో వేయలేం పరిస్థితి అని కూడా.